Hello my dear viewers, welcome to Raghavendrawinner. So ఎంతోమంది నిరుద్యోగులు ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే ఇంతవరకు రావాల్సినటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ వల్ల పెండింగ్ పడినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు అసెంబ్లీలో పాస్ కావడం జరిగింది. సో గవర్నర్ ఆమోదం కూడా పూర్తయింది. అది ప్రెసిడెంట్కి పంపించడం జరిగింది, సెంట్రల్కి వెళ్ళిపోయింది. సో కాబట్టి ఇప్పుడు తరువాయి నోటిఫికేషన్స్ ఇవ్వడమే ఉన్నది. సో ఈ నోటిఫికేషన్స్ సంబంధించి గతంలోనే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగినది. అయితే ఈ జాబ్ క్యాలెండర్కి తగ్గట్టుగా ఇప్పుడు డేట్స్ అనేవి లేవు కాబట్టి సో వాటిని అన్నింటినీ అడ్జస్ట్ చేస్తూ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తూ కొత్త క్యాలెండర్ అనేది ఇవ్వాలని చూస్తున్నారు. సో అందులో భాగంగా ఆ కొత్త క్యాలెండర్లో భాగంగా గతంలో వివిధ మినిస్ట్రీల నుంచి వివిధ మంత్రులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా, అదేవిధంగా వివిధ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ యొక్క చైర్మన్స్, అదేవిధంగా ఎండీస్, మేనేజింగ్ డైరెక్టర్స్, సో వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని ముందుగా ఏ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అనేది అజంప్షన్ ప్రకారం మాత్రమే చెప్పడం జరుగుతున్నది. సో ఇది కేవలం ఒక అజంప్షన్ మాత్రమే, ఇది రావచ్చు ఎందుకంటే గతంలో ఫలానా మినిస్టర్ ఫలానా స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఎందుకంటే కొన్ని మినిస్ట్రీస్లో ఆల్రెడీ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చెప్పడం జరిగింది. ఏది మన vro కానీ, ఇప్పుడు మనం gpo అంటున్నాం, vro కానీ, అదేవిధంగా Anganbadi పోస్టులు కానీ, సో ఇవన్నీ కూడా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయో ఆల్రెడీ కొన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మాత్రమే చెప్తున్నాం. కన్ఫామ్గా ఇదే డేట్లో వస్తుంది అనేది లేదు, కానీ ఆ దరిదాపుల్లో ఒక 1 మంత్ అటా ఇటా అనేది చెప్పలేము, కానీ ఎగ్జాక్ట్లీ ఆ టైంలో మాత్రం రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు మనం చెప్తున్న ప్రతి విషయం గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు, పొంగులేటి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా RTC MD, so Telangana public service commission chairman గారు ఇచ్చినటువంటి వివిధ స్టేట్మెంట్స్, పేపర్లో వచ్చిన న్యూస్ని బేస్ చేసుకొని, సో వివిధ వర్గాల వారు చెప్పినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని జరుగుతుంది. సో ఇందులో మొదటిగా మనకు notification రావడానికి అవకాశం ఉన్న పోస్టులు ఎక్కువగా Anganbadi పోస్టులు రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా rtcలో ఇప్పటికే 3000 పోస్టులు ఉన్నట్టుగా తేల్చడం జరిగింది. సో rtcకి సంబంధించిన notification కూడా, సూపర్వైజరీ notification కూడా అతి త్వరలో రాబోతున్నది. Maybe next month first week అలా వస్తుండొచ్చు, ఏప్రిల్ కదా. సో మే ఫస్ట్ వీక్లో రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అవుతుంది. అంటే మొత్తం మీద మేలో మాత్రం Anganbadi notification, అదేవిధంగా rtcకి సంబంధించిన సూపర్వైజర్ notification, అదేవిధంగా health డిపార్ట్మెంట్లో నర్స్, civil surgeon. So ఈ కేటగిరీకి సంబంధించిన పోస్టులు అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇది మేబీ మేలో రావచ్చు, మేలో రావడానికి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా మనం గతంలో vro అన్నాం, ఇప్పుడైతే gpo అంటున్నాం. సో ఈ gpo పోస్టులకు సంబంధించి ఆల్రెడీ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో వివరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో చేస్తున్న వాళ్ళని కూడా 6,000 మందిని ఈ పోస్టులోకి తీసుకోవడం, అంటే వీఆర్ఓలు గతంలో ఎవరైతే చేశారో ఉన్న 11,000లో 6,000 మందిని వాళ్ళని ఫిల్ చేసే విధంగా సో మిగిలిన పోస్టులకు కూడా notification అనేది త్వరలోనే రాబోతుంది. సో ముందు అది ఫిల్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ gpo notification కానీ, అదేవిధంగా group1 group 2 ఇవి ఉన్నాయి కదా. సో ఈ group1 group 2 కూడా ఇప్పుడు ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చాయి. సో వాళ్ళని సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నాయి కదా. సో ఇది ఫుల్ఫిల్ కావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇదొకటి. అదేవిధంగా si constable కూడా మొన్నటిదాకా కేసులు అవి నడిచాయి కదా. సో కేసులు కూడా అన్నీ ఫుల్ఫిల్ అయిపోయాయి, కంప్లీట్ అయిపోయాయి. సో జడ్జిమెంట్ అనేది హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని చేయమని కూడా సుప్రీంకోర్టు అనేది చెప్పడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ ఏంది, దాన్ని బేస్ చేసుకొని ఏం చేస్తారు అనేది కొంచెం టైం పడుతున్నప్పటికీ ఇది maybe June or July. So July ఆ ఏరియాలో నోటిఫికేషన్స్, ఈ 3 నోటిఫికేషన్స్ అనేది కూడా రావడానికి ఎక్కువగా అవకాశం అనేది అయితే ఉన్నది. సో అదేవిధంగా dsc కి సంబంధించి, సో dsc కి సంబంధించి ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ సంబంధించిన రిజల్ట్స్ అవి ఉన్నవి. సో ఆ రిజల్ట్స్ వచ్చాక అంటే కొంచెం టైం పడుతుంది. సో అవి వచ్చాక నెక్స్ట్ dsc అనేది అనౌన్స్ చేయడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. సో అది మేబీ జూలై ఎండింగ్ కానీ మే మంత్లో కానీ అలా ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా సో 1 మంత్ అటు ఇటు, అంటే 1 మంత్ అటు అయినా కానీ డ్యూరేషన్ అనేది చాలా తక్కువ ఉంది. అంటే వితిన్ 6 మంత్స్లోనే మనకు చాలా నోటిఫికేషన్స్ అనేది రావడానికి అవకాశం ఉన్నది. సో కాబట్టి మీరు ఈ పొద్దు మొదలు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ 6 మంత్స్ ప్రిపరేషన్ అనేది ఇప్పుడున్న కాంపిటీషన్కి 6 మంత్స్ ప్రిపరేషన్ అనేది మీకు సరిపోదు. సో notification వెనక notification వస్తానే ఉన్నది. సో వీటితో పాటు సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కూడా వస్తానే ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ ప్రిపరేషన్లో ఉండండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చేస్తున్న సమయానికి చాలా విషయాలు నా థాట్లోకి రాకపోతుండొచ్చు మేబీ. సో కింద కామెంట్స్ అనేది ప్రతి ఒక్క కామెంట్స్ అనేది నేను చదువుతాను. సో కామెంట్కి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. రిప్లై ఇవ్వకపోయినా కానీ సో దానికి సంబంధించి ఇంకో వీడియో అయితే చేస్తాను డెఫినెట్గా. Thank you for watching this video.